Guntur లలిత హాస్పిటల్ వైద్యుల నిర్లక్ష్యం కారణంగా తమ కుమార్తె చనిపోయిందని rain dance academy director Kalyan దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏప్రిల్ 9వ తేదీన ఫిట్స్ వచ్చిందని తీసుకెళ్తే సరైన చికిత్స అందించకుండా ప్రాణం తీశారని కన్నీటి పర్యంతమవుతున్నారు. 10వ తరగతి పరీక్షలు రాసి ఫలితాలు చూడకోకుండానే తమ కుమార్తె తమను విడిచిపోయిందని చెబుతున్నారు. తమలా మరొకరికి కడుపు శోకం మిగలకూడదంటే లలిత హాస్పిటల్ లైసెన్స్ ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. డ్యాన్స్ మాస్టర్ కరీం మాట్లాడుతూ ప్రభుత్వం ఈ అంశంపై తక్షణమే స్పందించాలని కోరారు. తోటి మిత్రుడు కళ్యాణ్ కుటుంబానికి న్యాయం జరిగే వరకు డ్యాన్స్ మాస్టర్ల తరపున అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
ఏప్రిల్ 9వ తారీఖు, అంతకుముందు 2 రోజులు జ్వరం ఉందండి పాపకి. జ్వరం ఏప్రిల్ 9 ఫిట్స్ లాగా వచ్చినాయి నైట్. నైట్ రాగానే మేము లలిత హాస్పిటల్లో మా తోడల్లుడు ఉంటాడు, ఆయనకు ఫోన్ చేశాము. నైట్ 2:30 టైంలో ఫోన్ చేశాము. మాకు అసలు ఏం అర్థం అవ్వలేదు, ఎందుకంటే ఇంతవరకు పాపకు ఫిట్స్ అనేవి అసలు ఏమి లేదండి, ఏ హెల్త్ ఇష్యూస్ లేవు. సరే ఫిట్స్ వెళ్ళి అవి తగ్గిపోతాయి, ఇక్కడికి తీసుకురా అని చెప్పారు. చెప్తే తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఏ ట్రీట్మెంట్ చేశారో మాకు తెలియదు. చేస్తున్నా ఫిట్స్ తగ్గట్లా. ఏంటన్నయ్య మరి ఫిట్స్ తగ్గట్లేదంటే సరే చూద్దాం చూద్దామని అక్కడ వేరే డాక్టర్లు వచ్చారు. వాళ్ళని అడుగుతున్నా ఏమైందండి పాపకు అసలు ఏమైందంటే చెప్పట్లా, ఇన్ఫెక్షన్ ఉందంటున్నారు. ఏమైంది అసలు ఇన్ఫెక్షన్ దేనికి వచ్చిందంటే చెప్పట్లేదు. అట్లా మేము నైట్ 3:30కి తీసుకెళ్తే తెల్లారుజామున ఏది అడిగినా డాక్టర్ని మేడం రావాలి, విజయ మేడం రావాలి, ఆమె వస్తేనే చెప్పిద్ది అన్నారు. ఆ ఉదయం 11ంటికి వచ్చిందండి. 11ంటికి వచ్చి చూసింది. చూసి మేము ఒక 48 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంటే కానీ ఏ విషయం చెప్పలేమన్నారు. అసలు ఏమైంది మేడం పాపకంటే వాళ్ళు సిటీ స్కాన్లు తీశారు, అన్నీ అప్పటికి ఒక 50 టెస్టులు చేశారు. వేటిలో ఏమి లేదంటున్నారు, ఇన్ఫెక్షన్ ఏమి లేదంటున్నారు. మరి ఎందుకు సీరియస్ అంటున్నారు అనేది అడిగా నేను. అడిగితే ఇన్ఫెక్షన్ ఉందంటున్నారు కానీ ఏం చెప్పట్లేదు. తర్వాత రోజు వచ్చేసి మేమంతా చేయాల్సినంత చేసామండి, ఇంకా దేవుడు మీ వైపు ఉంటే పాప బతికిద్ది అన్నారు. అంటే అసలు నేను పాప బతికుందా అండి చనిపోయిందా చెప్పండి మేడం పర్లేదు, ఎందుకంటే ఒక డాక్టర్ ఇలా చెప్పకూడదంటే బతికే ఉందండి అన్నారు. ఇంకప్పుడు ఆ రిపోర్ట్స్ అన్నీ నేను తీసుకొని నా ఫ్రెండ్స్ అందరికి పంపించానండి. ఇట్లా చెప్తున్నారు హాస్పిటల్ అంటే వాళ్ళు హైదరాబాదు కిమ్స్లో దీనికి చికిత్స ఉందండి, మీరు అక్కడికి తేగలరా అన్నారు. మేము వెంటనే చెప్పాము అక్కడ సాయంత్రం 4:30కి చెప్పాము, వెంటనే డిశ్చార్జ్ చేయండి మేము కిమ్స్కి తీసుకెళ్ళాలని. తీసుకెళ్తామంటే సరే చేస్తాము చేస్తామని అట్లా నైటు 9:30 దాకా చేశారండి. 5 గంటలు లేటుగా చేశారు. ఎందుకు చేశారో మాకు తెలియదు. తర్వాత మేము వెళ్ళేటప్పుడు చెప్తున్నారు లోపలికి పిలిచి మమ్మల్ని, ఈ 5 అవర్స్లో ఏమన్నా జరగచ్చండి అన్నారు. మరి అలాంటప్పుడు మరి ముందే డిశ్చార్జ్ చేయొచ్చు కదండి, 5 అవర్స్లో ఏమన్నా జరగచ్చు అని చెప్తున్నారు. సరే నేను ఇప్పుడు తీసుకెళ్ళను, పాపను ఇక్కడే ఉంచుతాను, బతికిస్తారా అన్నా. లేదండి ఇక్కడున్నా జరిగేది జరిగిద్ది, మీరు తీసుకెళ్ళినా జరిగేది జరిగిద్ది అన్నారు. అలాంటి టైంలో నేను ఒక ఛాన్స్ తీసుకోకుండా నా పాపని చూస్తా చూస్తా నేను ఎలా వదులుకోగలనండి? అందుకని తీసుకెళ్ళా. సరే పంపించండి అని తీసుకెళ్తే వాళ్ళు 5 అవర్స్ డిలే చేశారు.
మేము పాపను తీసుకొని ఇంకా ఒక 1 అవర్లో సికింద్రాబాద్ వెళ్తాం అనగా పాప మధ్యలోనే చనిపోయిందండి. మాకు డౌట్ ఏంటంటే మేము తర్వాత అసలు ఇంకా బాధలో ఉండి మేమేం చూసుకోలే. తర్వాత మా ఇంటికి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఒక డాన్స్ మాస్టర్గా నాకు డాక్టర్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళు వచ్చి జనరల్గా చెకప్ చేశారు. పాపకి ఏమొచ్చింది అన్నారు. ఏమో నాకు తెలియదండి ఏమొచ్చిందో, వాళ్ళు చెప్పలేదు. హాస్పిటల్ వాళ్ళు కూడా పాపకి ఏమైందని చెప్పలేదు. ఏదో ట్రీట్మెంట్ చేశారంటే అన్నీ చూశారు వాళ్ళు. చూసి పాపకి వచ్చింది ఫంగల్ ఇన్ఫెక్షన్, క్రిప్టోకోకస్ అనే ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చింది. దానికి యాక్చువల్గా బ్లాక్ ఫంగస్కి ఇచ్చిన ఇంజక్షన్లు ఇవ్వాలంట. అది అసలు వాడలేదు. వాళ్ళు వాడకుండా వాళ్ళు ఏదో ఒకటి అనుకొని ట్రీట్మెంట్ చేశారు, సంబంధం లేని ట్రీట్మెంట్ చేశారు. యాక్చువల్గా నేను మెడిసిన్ గంట గంటకి ఒక బ్యాగ్ తీసుకెళ్తున్నా. ఇన్ని మెడిసిన్స్ దేనికండి, మీరేమో ఏమి లేదంటున్నారు పాపకంటే, తేవాలండి ఇవన్నీ వాడాలన్నారు. అసలు తట్టుకుంటుందా బాడీ అని అడిగాను. తట్టుకుంటుందండి అన్నారు. తర్వాత రోజు డిశ్చార్జ్ రోజు చూస్తే దాని ఆర్గాన్స్ అన్నీ ఫెయిల్ అయిపోయినాయండి హెవీ డోస్కి మెడిసిన్స్కి. వాళ్ళు అప్పుడు చెప్తున్నారు. తర్వాత ఇంకోటి చెప్పారు లాస్ట్లో, మీరు తెచ్చేటప్పుడు ఒక పావు గంట లేట్ అయితే ఆటోలో చనిపోయేది అన్నారు. మరి అంత సీరియస్ కండిషన్లో ఉంటే మేడం మేము 3:30కి తెల్లారుజామున తీసుకెళ్తే ఆమె 11 దాకా ఎందుకు రాలేదో మాకు ఇప్పటికీ అర్థం అవ్వట్లేదండి. యాక్చువల్గా సీరియస్ కండిషన్ అంటే డాక్టర్లు వచ్చి చూస్తారు. అట్లాంటి మరి ఆ సీరియస్ కండిషన్ మాకు తెలియదు, మాకేందో ఫిట్స్ అనే తెలుసు, అంతేగాని పాప ఒక ఫిట్స్లో అంత సీరియస్ అయిపోయిందని మేము ఊహించలా. మరి అంత లాస్ట్లో చెప్తున్నారు. మరి అంత సీరియస్ కండిషన్లో ఉన్నప్పుడు ఎందుకు రాలేదు, అసలు వచ్చి ఎందుకు చూడలేదు? వీళ్ళని ఏది అడిగినా కానీ మేడం రావాలి చూడాలి, మేడం రావాలి చూడాలంటున్నారు తప్పితే వీళ్ళు ఏమైంది అనేది చెప్పట్లే అసలు మాకు. అసలు ఆ హాస్పిటల్ తీసుకెళ్ళి నా పాపని పోగొట్టుకున్నానండి. ఎందుకంటే తర్వాత ఈ రిపోర్ట్స్ చూసి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా దీనికి ట్రీట్మెంట్ ఉంది, మీరు ఎక్కడ తెచ్చినా బతికేదంటే అసలు అది తీసుకోలేకపోయానండి.
మాకసలు నేను ఆ 2 డేస్ అసలు ఐసీయూలో ఉంటే ఎలా ఏడ్చానంటే, అసలు ఆమె రావాలి రావాలి అంటుంది. అసలు ఆమె రిలాక్స్డ్‌గా ఆమె 11కొచ్చింది. అక్కడ జూనియర్ డాక్టర్ కూడా మనల్ని క్వెషన్స్ అసలు కాలు మీద కాలేసుకొని అడుగుతున్నారసలు. ఇప్పుడు అంత సీరియస్‌గా ఉంటే వచ్చి చూడాలి గదా ఆమె. ఆమంత నిర్లక్ష్యం ఏందో. తీరా మేము అంబులెన్స్‌లో ఎక్కే ముందు మా ఇద్దరిని పిలిచి చెప్తున్నారు 5 అవర్స్‌లో ఏమైనా జరగొచ్చు అని. పోనీ అంత సీరియస్‌గా ఉంటే మీరు డిశ్చార్జ్ అంటున్నారు, మీరు ఎళ్ళిపోండి అని చెప్పొచ్చుగా. మా కళ్ళ ముందు మా పిల్ల ప్రాణం పోయిందండి. 1 అవర్‌లో ఎళ్ళిపోతాం అనంగా మా కళ్ళ ముందే పోయింది మా పిల్ల ప్రాణం. ఇది అసలు ఎవరికీ రాకూడదు. మా పిల్ల చావు పుట్టుకలు మేమే చూసినట్టున్నాం. ఈ చేతులతో తీసుకెళ్ళాము ఆటోలో.
ప్రాణం లేకుండా తెచ్చాం. 10th class రాసింది. మార్క్స్ కూడా చూసుకోలేదు. మాకు రోజు నరకంగా ఉంటుందండి అసలు. ఉండబుద్దే కావట్లేదు అసలు. మాకు చిన్నపిల్ల కూడా గుర్తు రావట్లేదు అసలు. దానికోసం ఉండాలి, చేయాలని కూడా. ఇద్దరికి 5 ఇయర్స్ గ్యాప్ అండి, పెద్ద పాపకి చిన్న పాపకి. చిన్నప్పుడు అది అడిగేది, అమ్మ నేను ఎవరితో ఆడుకోవాలి అని. ఇప్పుడు ఇది అడుగుతుంది. ఒక్కదాన్ని చేసి వెళ్ళిపోయింది.
ఒకటి పొలిటికల్గా పరంగా అయితే కాదు. ఈరోజు నేను నా కళ్యాణ్ సార్తో చాలా అనుబంధం ఉంది. మీ అందరికి కూడా తెలుసు. ఆయన డ్యాన్స్ అసోసియేషన్లో ఆయన కూడా ఉన్నప్పుడు ఆయనతో పాటు కూడా మేము అనేకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నాము. అదేవిధంగా ఇప్పుడు ఒక పొలిటికల్ పరంగా ఈరోజు నేను వచ్చి ఇక్కడ కళ్యాణ్ సార్కి సపోర్ట్ చేయడానికి రాలేదు. నేను కూడా ఒక బాధ్యత కలిగినటువంటి ఒక భారతదేశ పౌరుడిగా అన్యాయం జరిగింది అనేటటువంటి ఉద్దేశంతో మా అసోసియేషన్లో డ్యాన్స్ మాస్టర్గా ఉన్నటువంటి కళ్యాణ్ గారికి ఆయనకు వచ్చినటువంటి బాధను మా వంతును కూడా మేము కూడా వాళ్ళ వైపు ఉండి అండగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆయనతో మొదటి నుంచి కూడా ఆయనకి సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో కూడా ఆయనకి న్యాయం జరిగేంత వరకు కూడా ఆయనతో పాటు ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.